అవ్వాతాతల ఉసురు పోసుకుంటున్నటువంటి పచ్చ సైకోలు ఈ ప్రెస్ మీట్కి పార్టీలు అవసరంలే, పార్టీలకు అతీతంగా కూడా మనసుండే మానవత్వం ఉండే ఎవరైనా సరే స్పందిస్తారు. ఎంత నీచాతి నీచమైన ఈ ఎల్లో మీడియా వాళ్ళు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రామోజీ, రాధాకృష్ణ గారు, ఇంకా వాళ్ళ బ్యాచ్ అంతా కూడా. ముఖ్యంగా ఈరోజు ఏదైతే
చిన్నది వెనక్కి కెమెరా కెమెరా చిన్నది.
మనకి ఇదే మీకు తెలుసు, గతంలో కూడా చంద్రబాబు నాయుడికి షాడోగా పనిచేశానమాట. ఏంటండి నాకు అర్థం కావట్లేదు. పేదవాడి గుండె చప్పుడు తెలిసి ఉండాలి, అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. కోట్లాది మంది ప్రజల గుండె చప్పుడైన జననేత ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మంచం మీద 70-80 సంవత్సరాల వయసులోని పెరాలసిస్ వచ్చి రేపో మాపో అన్న వాళ్ళని చూడాలి. మంచం మీదే అన్ని కనీసం వారానికి 2000 రూపాయలు ప్యాడ్లు అవుతున్నాయి వాళ్ళకి. తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు, 2000 రూపాయలు ప్యాడ్లు అవుతున్నాయి. నీ మనవడికి పెట్టుంటావు, అది చిన్న వయసు. ముసలి వయసులో అన్నీ మంచం మీద జరుగుతూ ఉన్నాయి. క్యాన్సర్ పేషెంట్లు ఎందుకు వాళ్ళు ఉసిరి పోసుకుంటావు?
కిడ్నీ పేషెంట్స్ నీకు తెలుసా, ఇరుకైన సందుల్లో 3 అంతస్తుల మేడ మీద ఫ్యాను ఒకటే ఉంటుంది, రేకుల షెడ్లో జీవితం అనుభవిస్తా ఉన్నారు.
నీ కేబుల్ కరెక్ట్గా
తక్కువ వస్తుందేమో అని పట్నాలు వదిలి వెళ్ళలేక 3 అంతస్తులు దిగలేరు వాళ్ళు, యాక్సిడెంట్లు అయిన వాళ్ళు, అన్నీ కోల్పోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉసురు పోసుకుంటేవారు. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు గవర్నమెంట్ ఫామ్ చేసిన వెంటనే అలాంటి పేదవాళ్ళకి ఒక డిగ్నిటీ ఇవ్వాలి, ఒక డీసెంట్ లైఫ్ ఇవ్వాలి అని వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చారు. 2,75,000 మందిని నేరుగా వారి ఇంటికి వెళ్ళి కష్టం తెలియకుండా, వాళ్ళకి ఎండ తెలియకుండా మొదటి రోజునే పెన్షన్ వస్తా ఉంది అని చెప్పేసి ఎంతో దైవంగా భావిస్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఈరోజు ఎలక్షన్ కమిషను చాటుగా నువ్వు ఈ 3 నెలలు ఆపినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సరే ఒక్క ఓటు కూడా మైనస్ అవ్వదు, ఇంకా ప్లస్సే అవుతా ఉంది. ఇది తెలుసుకో చంద్రబాబు నాయుడు.
తెలుసుకో.
ఎవడైనా సరే నాయకుడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఉండాలి, మదర్ తెరీసా లాంటి ఆశయాలు ఉండాలి, మహాత్మా గాంధీ లాంటి ఆశయాలు ఉండాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, removal of poverty is not just of charity, it's an act of justice, it's protection of fundamental right, the right to dignity and decent life. Dignity, decent life ఇవ్వాలంట. చూడండి ఎంత బాగా చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ డిగ్నిటీ ఇస్తా ఉన్నారు. ఆడవాళ్ళేమో వాళ్ళు అభిమానం చంపుకొని క్యూలోనేమో ఇచ్చిన రేషన్ కోసం నిల్చుంటే, నా ఆడవాళ్ళు అక్కా చెల్లెలు అలా వెళ్ళకూడదని చెప్పేసి ఇంటి దగ్గరికి రేషన్ పంపించారు. ఇది డిగ్నిటీ ఇవ్వడం, ఒక డీసెంట్ లైఫ్ ఇవ్వడం. పేదవాళ్ళకి ఆ డిగ్నిటీ, డీసెంట్ లైఫ్ ఇవ్వాలి. మనం ఏదో దానం చేయడం కాదు, ఇది ప్రభుత్వం వాళ్ళ కోసమే ఉంది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ చాటుగా చేస్తా పనులు దరిద్రమైన పనులు. ఇదే నాంది నీ ఓటమికి. 65 లక్షల మంది ఉసురు నీకు తగులుతుంది. నీకు, నీ కొడుక్కి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి డిపాజిట్ కూడా పోగొడతారు. ఇంకా రాతలకు రాస్తా ఉన్నారు, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని. 50 నెలలు సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు ఈ 65 లక్షలకి 3,000 రూపాయలు చొప్పున పెన్షన్ అందిస్తున్న మహానుభావుడు. భారతదేశంలో ఎక్కడ 3,000 రూపాయలు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో మా పార్టీ విశాఖ దక్షిణ నియోజకవర్గ అభ్యర్థి, రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి శాసనసభ్యులు పెద్దలు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, మాతో పాటు ఉన్నటువంటి కార్పొరేటర్లకు, పార్టీ సీనియర్ నాయకులకు, ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులు 50 మందికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అసలు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం గల కారణం ఏంటి? ఓ పక్క రాజకీయ వాడి వేడిగా వాగ్బాణాలను ఇటు పాలకపక్షంగా మేమైతే కానివ్వండి, ప్రతిపక్షంగా ఇతర కూటమైతే కానివ్వండి సంధించుకుంటున్నాం. ఎన్నికల పోరాటంలో బరిలోకి దిగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఎదుర్కోలేక ముగ్గురు కలిసి మూకమ్మడిగా ఒక దుష్ట చతుష్టయం అనే కూటమి ద్వారా మా మీద రాజకీయంగా ముప్పేట దాడి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ దాడిని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. ఇదో పక్క జరుగుతున్నటువంటి ప్రక్రియ. కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు కానీ, ఒక అవ్వాతాతలు కానీ వీళ్ళందరికీ సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా, రాష్ట్రాన్ని సంక్షేమంతో అభివృద్ధితో రెండు కళ్ళగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ల పాలనలో కూడా తీసుకెళ్లారు. ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చిన నేపథ్యంలో గతంలో 2019 ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వ, తాత, ముసలి, ముతక, వికలాంగురాలో లేదా ఇంకొకరో ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఎటువంటి పరిస్థితులు ఉండేవి? ఎండైనా వానైనా చలైనా దారి తోచక దిక్కు లేక కాళ్ళు ఈడ్చుకుంటూ ముసలోళ్ళు నడాలు పడిపోయి ఆ వీల్ చైర్లతోనో ఆ చేతికర్రల సాయంతోనో ఎండనక ఈ ఆఫీసుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలాగా అయ్యో బాబు రామచంద్ర పెన్షన్ మహాప్రభు అన్నా సరే దయ లేకుండా కరుణ లేకుండా పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి అవ్వాతాతలు ఎంతమంది ఉన్నారు ఈ దుర్మార్గపు చంద్రబాబు నాయుడు పరిపాలనలో లెక్కలు తీస్తే తెలుస్తుంది. అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏ అవ్వకి ఏ తాతకి రాకూడదు, ఏ వికలాంగుడికి రాకూడదు, ఏ మహిళలకి రాకూడదు. వాళ్ళకి మనం ఇచ్చేది భిక్ష కాదు, వాళ్ళ అర్హతగా హక్కుగా పొందుతున్నటువంటిది ప్రజాస్వామ్యం అని చెప్పి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రతి వాలంటీర్కి ఒక 50 ఇళ్ళు మార్కింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ట్రాన్స్పరెంట్ గా ఒక్క పైసా అవినీతి జరగకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు. ఇది ఇప్పటి వరకు జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన పని ఏంటి? అవునన్నా మగాడు, లేదా రాజకీయంగా ఎదుర్కోవాల్సిన మనగాడు చంద్రబాబు నాయుడు, నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఢీకొట్టు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కన్నెత్తలేని చేతగాని దద్దమ్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నోరెత్తలేని చవటల్లారా, ముసలోళ్ళు అబ్బాతాతల మీదట మీ ప్రతాపాలు. ఏ మీ ఇళ్లల్లో మీకు నానమ్మలు లేరా, అమ్మమ్మలు లేరా, అబ్బాతాతలు లేరా? అటువంటి వాళ్ళు కాదా ఈ అవ్వాతాతలు? ఎంతుండి ఎంత మనం టూ వీలర్ మీద తిరగలుగుతున్నామా? కనీసం వాలంటీర్ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తే ఏమవుతుంది?
ఈ వాలంటీర్లు పెన్షన్ ద్వారా పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుంది, లేదా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ గుర్తొస్తారు. గుర్తు రావడం కాదు, ఆల్రెడీ అబ్బాతాతలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారు. ఎన్నికల కమిషన్ ఏ విధంగా రోడ్డు మీద ఉండేటువంటి విగ్రహాలకు గుడ్లు కట్టేస్తారో, ఒక ఎన్టీఆర్ చూసినా ఒక రాజశేఖర్ ఏడుపులు కొంగజపాలు మొదలుపెట్టి మళ్ళీ ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంకోరి మీద రుద్దే ప్రయత్నం. ఇంత నీచమైనటువంటి రాజకీయం అవసరమా? నీకు దమ్ముంటే face to face Jaganmohan Reddy గారితో మగాళ్ళ పోటీ పడు, తేల్చుకో, నీ సత్తా ఏముందో ఎన్నికల సంగ్రామంలో తేల్చుకో. కానీ పేద వర్గాల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా తప్పు, పొరపాటు. అన్నిటికీ దేవుడు అనేవాడు ఉంటాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి పెన్షన్ ఆపినటువంటి దిక్కుమాల పని ఏదైతే ఉందో దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. 2024 ఎన్నికల్లో అబ్బా తాతలు పెన్షన్దారులు కొట్టే దెబ్బ చంద్రబాబు అంటాడా అబ్బా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.